ఒక స్తంభముగా చేతును. జయించువానికి క్రొత్త పేరు ఇస్తా, అది ఇస్తా, ఇది ఇస్తా అని మస్తు వాగ్దానాలన్నీ చేశాడు చాలా. అవన్నీ మనం స్వతంత్రించుకోవడానికి జయించాలి. జయించటం అనే పదం వాడాడు అంటే జయము అపజయం అనే మాటలు యుద్ధాన్ని బట్టి కలుగుతాయి, పోరాటాన్ని బట్టి ఆ పదాలు వస్తాయి. పోరాటము అనే విషయం వచ్చినప్పుడు జయము అపజయము అనే మాటలు ఉంటాయి. అసలు పోరాటము ఫైటింగే లేనప్పుడు జయ అపజయ అనే పదాలే లేవు. జయించువానిని అన్నాడంటే మొత్తానికి ఏదో పోరాటము ఉంది అని అర్థం. ఆ పోరాటములో మీరు ఉన్నారు, ఉంటారు, నేను మీకు తోడుంటా. మీరు నన్ను యుద్ధం చేయమంటే మరి రేపు బహుమానం నేను పొందాల్సి వచ్చింది. లేదు బహుమానం మీకు కావాలంటే ఫైటింగ్ మీరు చేయాలి. మరి నువ్వేం చేస్తావు? నేను జస్ట్ గైడెన్స్ ఇస్తా. దేవునికి స్తోత్రం కలుగునుగా. నేను ఆలోచన చెప్తా. కథన రంగంలో నువ్వే ఉండాలి అంటే యుద్ధ భూమిలో నువ్వే ఉండాలి, కత్తి నువ్వే పట్టాలి, విల్లు నువ్వే పట్టాలి, ఫైట్ నువ్వే చేయాలి. మరి నువ్వేం చేస్తావు దేవా? నేను నీ పక్కన ఉంటా, నీకు బలాన్ని ఇస్తా, ఆలోచనని ఇస్తా, నేర్పుతా. అంటే యుద్ధం చేయటం కద్దు. యోబు గ్రంథంలో అంటాడు ఏడో అధ్యాయములో, భూమి మీద నరుల దినములు లేదా నరుల కాలము యుద్ధ కాలము కాదా అంటాడు. అంటే మనుషులు ఫైటింగ్ కోసమే పుట్టారన్నట్టు మాట్లాడతాడు. గాలికి నిప్పురవ్వలు లేచునట్లు శ్రమానుభవమునకే నరులు పుట్టుచున్నారు అంటాడు అదే ఏబులో. మొత్తానికి పోరాటం ఉందనేది ఫైనల్ చేసావు శాలేమన్నా? అవునమ్మా, పోరాటం ఉంది. అందులో జయం పొందాల్సిన ఆ ఏర్పాటు కూడా ఉంది. దీని గురించి ఎంతోమంది భక్తులు ఎన్నో ప్రసంగాలు చేశారు, పాటలు రాశారు. అపజయముల మధ్య వెనుకంజవేయకుమా పోరాడుచున్నది అంధకార శక్తులతో. అపజయముల మధ్య వెనుకంజవేయకుమా పోరాడుచున్నది అంధకార శక్తులతో. దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొని దూపార్తి చేబూని స్తుతియాగము చేయుచు జయమే ఊపిరిగా గురి యొద్దకే సాగిపో, జయమే ఊపిరిగా గురి యొద్దకే సాగిపో ప్రాణమా.
నాలో తొందర పడకుమా, ప్రాణమా నాలో తొందర పడకుమా, ఎందుకింక కన్నీరు, ఎందుకా వేదన, నీ దుఃఖ దినములన్నీ సమాప్తమైనవని తెలుసుకొనేస్తమా యేసయ్య మాటిది. దేవునికి మహిమ కలుగునుగాక. అంటే.